హలో, హాయ్, నమస్తే అండి. Welcome back to my channel Latha way of life. ఈ మొక్కలను చూసారా, గుర్తుపట్టారా? ఏదైనా ఒక మొక్క పెట్టేంత వరకేనండి. ఇలాంటి గడ్డి జాతికి చెందిన మొక్కలు కనుక ఒక్కసారి పెడితే అది ఎక్కడ పడితే అక్కడ పెరుగుతూనే ఉంటుంది. నాకు స్టార్టింగ్లో అయితే ఒక్క గుంటగలగరాకు మొక్క దొరకడం చాలా కష్టమైపోయింది. అలాంటిది ఒక రెండు మొక్కలు తీసుకొచ్చి పెట్టాక ఇక ఏ టబ్లో చూడు, ఏ బకెట్లో చూడు, అవే మొక్కలు ఉన్నాయండి. ఏదైనా పెట్టేంత వరకే. వన్స్ ఒకసారి దొరికిందంటే మాత్రం అవి విపరీతంగా పెరుగుతూనే ఉంటాయి. అసలు విషయం ఏంటంటే ఈ గుంటగలగరాకు మొక్కను మనం జుట్టు కోసం ఎక్కువగా ఉపయోగిస్తాం. మనం తల వెంట్రుకలు తెల్లబడకుండా, చుండ్రును తగ్గించడానికి, జుట్టు బలంగా అవ్వడానికి, హెయిర్ గ్రోత్ అవ్వడానికి యూజ్ చేస్తాం. అదే కాకుండా ఇది లివర్ని కూడా ప్యూరిఫైర్ చేస్తుందండి. దీని ఒక రెండు చుక్కల రసం తీసుకొని, ఆకు రసం తీసుకొని తేనెలో కలుపుకొని కనుక తీసుకుంటే గొంతు గరగర, దగ్గు, కఫము, వాతము, పిత్తము ఇలాంటి రోగాలను తగ్గించే లక్షణం కూడా ఈ మొక్క.